ఈరోజు మనము ధ్యానించే అంశం ఏంటంటే, ఎందుకు గొర్రెల కాపర్లకే దేవదూత ప్రకటించాడు? ఎందుకు గొర్రెల కాపర్లకే దేవదూత ప్రకటించాడు? మన వాక్య భాగం లూకా రెండు ఎనిమిది. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా. దేవుని బిడలారా, క్రిస్మస్ సమయంలో ఒక ప్రమాదం కూడా ఉంది. ఏంటి ఆ ప్రమాదం అంటే, మీరు అనవచ్చు ప్రమాదం ఎక్కడుంటుంది? సంతోషం ఉంటుంది, లేకపోతే డెకరేషన్స్ ఉంటాయి, లేకపోతే కొత్త బట్టలు ఉంటాయి. ప్రమాదం ఎక్కడుంటుంది అని మీరు అనుకోవచ్చు. But there is a danger. ఏంటి ఆ డేంజర్ అంటే, క్రిస్మస్ ప్రతి సంవత్సరం వస్తుంది. క్రిస్మస్ ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు కొన్ని క్యారెక్టర్స్నే మనం చూస్తాం. మరియా, యోసేపు, గొర్రెల కాపర్లు, దేవదూతలు, లేకపోతే జకరియా, ఎలిజబెత్తులు, సుమయోను అన్న, ఇంతే, ఇంతటితో అయిపోతుంది. ఇంకా కొంచెం వెళ్ళిపోయామంటే పశువుల పశువుల తొట్టిని గురించి, లేదా ఇంకా కొన్ని సంఘాలు క్రిస్మస్ ట్రీని గురించి కూడా బైబిల్లో లేదు కానీ వాళ్ళు ధ్యానిస్తారు. So there is a danger. ఏంటంటే ఇంతే కదా క్రిస్మస్, ఇందులో ఏముంది, ఇంతకంటే ఏముంటుంది కొత్తదనం అనేటువంటి తలంపు మనకు కలుగుతుందండి. బట్ ఎప్పటికి కూడా బైబిల్ను లోకంలో ఉన్నటువంటి పుస్తకాలు చదివినట్టుగా చదవకూడదండి. ఎందుకంటే పుస్తకాలలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తక్కువగా ఉంటుంది, మనకు వచ్చేటువంటి ఆ ఇన్పుట్ కూడా తక్కువగానే ఉంటుంది. లేదా పుస్తకాల్లో నుంచి మనకు లభించే సమాచారం తక్కువగా ఉన్నప్పుడు మనం అర్థం చేసుకునేది కూడా తక్కువగానే ఉంటుంది. కానీ బైబిల్ అలా కాదండి, బైబిల్ అలా కాదు. When we read under the leading of the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుని నడుపుదల్లో మనం చూస్తే మాత్రం అద్భుతమైనటువంటి సత్యాలు మనకు పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తాడు. దేవుని బిడలారా, మరి ఈ యొక్క భాగాన్ని మనం గమనిస్తే దేవుని దూత వచ్చి దేవుని దూత వచ్చి ఒక ప్రకటన చేశాడు. దేవదూతలందరూ కలిసి పాట పాడారండి. ఒక్క దూత ప్రకటించాడు, మిగిలిన దూతలందరూ కూడా పాటలు పాడి దేవుని ఘనపరిచారు, దేవుని మహింపరిచారు. దేవుని బిడలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఎందుకు గొర్రెల కాపర్లకు దేవుని దూత ప్రకటించాడు? ఏమండి, ఆ దేశంలో వేరే ప్రజలు లేరా? వేరే ప్రజలు లేరా? ఉదాహరణకు ఆ దేశాన్ని పరిపాలించే హేరోదు రాజు ఉన్నాడు కదా, హేరోదు రాజుకు వెళ్ళి చెప్పొచ్చు కదా, లేదా హేరోదు రాజప్రసాదంలో కనపడవచ్చు కదా, లేకపోతే ఆ దినాల్లో యెరూషలేము మందిరం ఉంది, యెరూషలేము మందిరంలో యాజకులు ఉన్నారు, యాజకులకు చెప్పవచ్చు కదా. ఆహా, యాజకులకు చెప్పలేదు, గొర్రెల కాపర్లకు వచ్చి చెప్పాడు దేవుని దూత.
దేవుని బిడ్డలారా, ఆ దినాన కురేనియా సిరియా దేశానికి అధిపతిగా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ అధిపతికి ఏమన్నా ప్రకటించబడిందా? లేదు, లేదు. ఒకవేళ అనుకుందాం దేవుని యొక్క దూత ప్రకటించాడు అనుకుందాం, అదేమన్నా టీ తాగండి లేకపోతే మా పెళ్ళికి రండి అని చెప్పేటువంటి ఒక సింపుల్ ఇన్ఫర్మేషనా, ఒక ఇన్విటేషనా? కాదది. లోకమంతటికి కలిగేటువంటి లోకమంతటికి కలిగేటువంటి గొప్ప శుభవార్త. అంటే వేల సంవత్సరాలుగా మానవుడు దేవుని రాక కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆ రాకను గురించి చెప్పడానికి బైబిలే చెప్తుంది, పొలములో ఉన్న కొందరు గొర్రెల కాపరులు. అరే లోకమంతటి కదా, ఆది కాండం నుంచి మానవుడు ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడు యేసు ప్రభు లేకపోతే వాగ్దాన పుత్రుడు మెస్సియా భూలోకానికి వస్తాడు అని ఎదురు చూస్తూ ఉండగా దేవుని దూత రాత్రి వేళ వచ్చి యేసు ప్రభు జన్మించాడు. ఆ రాత్రి అంటే యేసు ప్రభు ఉదయం జన్మించలే, యేసు ప్రభు రాత్రి జన్మించాడు. అందుకే దేవుని దూత ఆ రాత్రి కాలంలో వచ్చి ఆ యొక్క సమాచారాన్ని తెలియజేశాడు. అంటే విశ్వవ్యాప్తంగా ప్రాముఖ్యం కలిగినటువంటి ఒక ఒక గుడ్ న్యూస్ను, అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇంపార్టెంట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ కొందరు గొర్రెల కాపర్లకే ఎందుకు అందించబడింది? దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. Why God spoke to those little group of shepherds? ఆ యొక్క చిన్న గుంపు అయినటువంటి గొర్రెల కాపర్లకు దేవుడు ఎందుకు ఆ సందేశాన్ని అందించాడు? దేవుని బిడ్డలారా, వారిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుడు నీ జీవితంలో ప్రత్యేకంగా నిన్ను దర్శించాలి అంటే, అది క్రిస్మస్ సీజన్ అయినా ఏ సీజన్లోనైనా దేవుడు నిన్ను దర్శించాలి అంటే, దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో జరగాలి అంటే, దేవుని యొక్క ఇంటర్ఫీరెన్స్, దేవదూతల పరిచర్య అనేటువంటిది అనేటువంటిది నీ జీవితంలో జరగాలి అంటే, ఇదిగో గొర్రెల కాపరులో కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. When we when we understand those things, when we apply all those things to our life, మన జీవితానికి వాటిని అన్వయించుకుంటే నిజంగా మన జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. దేవుని బిడ్డలారా, గొర్రెల కాపర్లో ఉన్నటువంటి ఒక నాలుగు ప్రాముఖ్యమైన అంశాలను మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నాను. Why God spoke to the shepherds? అది కూడా కొందరు గొర్రెల కాపర్లకే, కొందరు గొర్రెల కాపర్లకే ఎందుకు చెప్పారు? మిగిలిన గొర్రెల కాపర్లు ఎందుకు ఎందుకు దేవుడు ప్రక్కన పెట్టాడు? మిగిలిన ప్రజలకు ఎందుకు చెప్పలేదు? ఆ ప్రాంతాన్ని పరిపాలించే పరిపాలకులు ఉంటుండగా why God spoke to those small group of shepherds? ఆ యొక్క ఆ యొక్క కాపర్లైన కొద్ది మందికి ఎందుకు ప్రకటించాడు? దేవుని బిడలారా, దేవుడు నీ జీవితంలో తన సంధింపును, దేవుడు తన జీవితంలో నీ యొక్క తన యొక్క ఇంటర్ఫీరెన్స్ నీకు ఇవ్వాలి అంటే నీలో నాలో కొన్ని మంచి లక్షణాలు ఉండాలి. ఏంటి అంటే ఈ గొర్రెల కాపర్ల దగ్గర చూస్తాం. చూడండి, మొదటిగా లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, లూకా రెండు తొమ్మిది.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచాడంట. అంటే దేవుని దూత దిగి వచ్చాడు. దేవుని బిడలారా, పరిశుద్ధ గ్రంథంలో మీరు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే ఇరవై ఆరు సార్లు దేవుని దూతలు భూలోకానికి వచ్చారండి. ఇరవై ఆరు సార్లు దేవుని దూతల యొక్క ఎన్కౌంటర్ భూలోకంలో మనం చూస్తాం. ఎన్కౌంటర్ అంటే కాల్చడం కాదు, మనకు ఎన్కౌంటర్ అంటే కొన్ని పదాలు అలా పడిపోండి. ఎన్ ఎన్కౌంటర్ అంటే సంధించడం అనేటువంటిది. దేవుని బిడ్డలారా, ఇరవై ఆరు సందర్భాలలో దేవుని దూతలు భూలోకానికి వచ్చారు. అందులో పది సందర్భాలు పాత నిబంధనలో ఉంటాయి, పదహారు సందర్భాలు కొత్త నిబంధనలో ఉంటాయి. టోటల్లీ ట్వంటీ సిక్స్ టైమ్స్ దేవుని యొక్క దూతలు మానవులతో మాట్లాడారు. ఉదాహరణకు అబ్రాహాముతో మాట్లాడారు, హాగరుతో దేవుని దూతలు మాట్లా దేవుని దూత మాట్లాడింది, గిద్యోనుతో దేవుని దూత మాట్లాడాడు. కొత్త నిబంధనలోనికి వస్తే జకరియా ఎలిజబెత్తుతో దేవుని దూత మాట్లాడాడు, యోసేపుతో కల ద్వారా దేవుని దూత మాట్లాడాడు. అంటే there are there are incident where angel spoke to people. దేవుని బిడలారా దేవుని బిడలారా సో ఇరవై ఆరు సందర్భాలలో దేవుని దూతలు భూలోకానికి వచ్చారు. మీరు దర్శి దేవుని దూతలు దర్శించినటువంటి ఏ సందర్భానైనా మీరు గమనించండి, దేవుని దూతలు దర్శించిన ఏ సందర్భానైనా మీరు గమనించండి, తాగుబోతును దేవుని దూత దర్శించలేదండి, తిరుగుబోతును దేవుని దూత దర్శించలేదు. తిట్టేటువంటి వ్యక్తిని, అంటే ఇంకో మాటలో చెప్పాలంటే పాపములో జీవించే ఎవరి దగ్గరికి కూడా దేవుని దూతలు రాలేదు, దేవుని దూతలు రాలేదు. ఎవరి దగ్గరకు వచ్చారు? పరిశుద్ధంగా జీవించేటువంటి మరియ దగ్గరకు వచ్చారు, దేవుని కోసం సమస్తాన్ని విడిచిపెట్టిన అబ్రహాము దగ్గరకు వచ్చారు, హృదయంలో దేవుని కొరకు మంట మండుతున్నటువంటి గిద్యోను దగ్గరకు వచ్చారు, లేకపోతే పౌలు దగ్గరకు వచ్చారు, పేతురు దగ్గరకు వచ్చారు, కొర్నేలు దగ్గరకు వచ్చారు. భక్తిపరుడైనటువంటి వ్యక్తుల దగ్గరికి, పరిశుద్ధంగా జీవించే వ్యక్తుల దగ్గరికి దేవుని దూతలు వచ్చారండి. దేవుని దూతలు వచ్చారు. దేవుని బిడ్డలారా, మరి వీళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చారు అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే బైబిల్లో రాయబడింది, కొందరు గొర్రెల కాపర్లు. అందరు గొర్రెల కాపర్లు ఒక రకంగా ఉన్నారు, ఈ గొర్రెల కాపర్లు మాత్రం ప్రత్యేకంగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, why angel visited them? ఎందుకు దేవుని దూత వారి దగ్గరకు వచ్చారు? లేకపోతే పరలోక సైన్య సమూహం అంతా వారి దగ్గరకు వచ్చి లోకమంతటి కలిగేటువంటి సువర్తమానం తెలియజేసిందంటే, they are not the people who loves the sin. పాపాన్ని ప్రేమించే వాళ్ళు కాదు దేవుని దూతలు. ఎప్పటికీ కూడా మీరు గమనిస్తే బైబిల్ గ్రంథంలో అన్ని ఇన్సిడెంట్స్లో కూడా, దాదాపు అన్ని ఇన్సిడెంట్స్లో కూడా పవిత్రంగా పరిశుద్ధంగా దేవునిని దేవుని హృదయంలో ప్రాధాన్యత ప్రాధాన్యతనిచ్చే వారి దగ్గరికి వచ్చారు. అందుకే బైబిల్లో చూడండి, దేవుని దూత వచ్చాడు అంటే మనం చాలా సందర్భాల్లో దేవుని దూతనే కదా అనుకుంటాం. నెక్స్ట్ లైన్ దాన్ని ఎంఫసైజ్ చేస్తుంది, తొమ్మిదవ వచనం, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున. ఏం ప్రకాశించింది? ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట. దేవుని బిడలారా, దూత రావడమే కాదు, వాళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ ఇప్పుడు మామూలుగా క్రిస్మస్ ఆ యొక్క డ్రాయింగ్స్లో మనం చూస్తాం, యేసు ప్రభు దగ్గరే వెలుగున్నట్టుగా, మరియ దగ్గరే వెలుగున్నట్టుగా, యోసేపు దగ్గరే వెలుగున్నట్టుగా, కేవలం వాళ్ళ తల దగ్గర ఉంటుంది, ఎక్కడ ఉండదు. మరి ఎవరు వాళ్ళకి ఐడియా ఇచ్చారో కానీ తల దగ్గరే వెలుగుంటుందని. ఇక్కడ చూస్తే గొర్రెల కాపర్ల చుట్టూ, వాళ్ళ చుట్టూ ప్రభు మహిమ ప్రకాశించిందంట, వాళ్ళ చుట్టూ ప్రకాశించిందంట. దేవుని బిడ్డలారా, ఏంటి దేవుని మహిమ ఎందుకు వాళ్ళ దగ్గరకు వచ్చింది? వాళ్ళు అపవిత్రంగా జీవిస్తూ ఉంటే, వాళ్ళు లోకంలో జీవిస్తుంటే, వాళ్ళు పాడు అలవాట్లు కలిగి ఉంటే, పాపపు అలవాట్లు కలిగి ఉంటే ప్రభు మహిమ ఎందుకు వారి దగ్గరకు వస్తుంది? రాదు కదా. దేవుని బిడ్డలారా, why God spoke to those little group? ఆ చిన్న గుంపుతో ఎందుకు మాట్లాడాడంటే, they began to live a holy life. వాళ్ళు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించారు. అందుకే లూకా సువార్తకుడు స్పెసిఫిక్గా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాస్తున్నాడు, కొందరు గొర్రెల కాపర్లు వాళ్ళు, అందరు కాదు, అందరు కాదు. అంటే ఆ దేశంలో ఎప్పటి నుంచో ఇస్రాయేల్ దేశంలో, ఇప్పటికి కూడా ఇస్రాయేల్ దేశంలో గొర్రెల కాపరులుగా ఉండడం అనేటువంటిది, గొర్రెలు పెంపకం అనేటువంటిది వాళ్ళ యొక్క ట్రెడిషనల్ జాబ్ అది. అంటే ఎప్పటి నుంచో వారికి వస్తున్నటువంటి ఒక వృత్తి అది, వృత్తి అది, వాళ్ళ ఉద్యోగం అది. ఎంతోమంది ఉండగా ఎందుకు వీరినే ఎందుకున్నాడు అంటే, దేవుని బిడ్డలారా, వారు పరిశుద్ధంగా జీవించారు కాబట్టి దేవుని దూత దిగి వచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవుని మహిమ ఎవరి దగ్గరకు వస్తుందో తెలుసా? చూడండి బైబిల్లో లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుకుందాం.
ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించు సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు, ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు
పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో, ఎక్కడెక్కడ మహిమ ఉంటుందంట?
మహిమయు ఉండునుగాక.
ప్రతి చోట ఉండదు.
సర్వోన్నతమైన స్థలములో
సర్వోన్నతమైన స్థలములలో దేవుని యొక్క మహిమ కనపడుతుంది. ఇప్పుడు గొర్రెల కాపరుల దగ్గర ఏ మహిమ కనపడింది? సర్వోన్నతమైన స్థలములలో, అంటే పరలోకంలో కనపడే మహిమ భూలోకంలోనికి దిగి వచ్చిందండి. ఎందుకు దిగి వచ్చిందంటే వాళ్ళు పాపిష్టి జీవితాన్ని జీవించి ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చేది కాదు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుడు నిన్ను దర్శిస్తాడు, నీ కుటుంబాన్ని దర్శిస్తాడు. దేవా, దేవదూతల పరిచర్య నాకు ఉండాలి, నా కుటుంబానికి ఉండాలి అంటే దేవుని బిడ్డలారా, పరిశుద్ధంగా జీవిస్తేనే, పరిశుద్ధమైనటువంటి స్థలాల్లోనే దేవుని మహిమ కనపడుతుంది. సర్వోన్నతమైన స్థలాల్లోనే దేవుని మహిమ కనపడుతుంది. ఈ గొర్రెల కాపర్ల దగ్గర దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట. దేవుని బిడ్డలారా, ఈ గుంపు ఎలాంటి గుంపు తెలుసా? పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడిన గుంపు. మన జీవితంలో పరిశుద్ధంగా ఎంతగా మనం జీవిస్తుంటున్నాం? పరిశుద్ధ దగ్గర ఏమైనా కాంప్రమైజ్ అయిపోతున్నామా? లేకపోతే వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేద్దాం. క్రిస్మస్ సీజన్లో పరిశుద్ధత కంటే, ప్రార్థన కంటే నీ జీవితంలో వేరొకటి ఎక్కువైపోయాయా?
దేవుడు నిన్ను దర్శించడు. నీ యొక్క క్రిస్మస్కు గుర్తింపు ఉండదు. When you love holiness, పరిశుద్ధతను ప్రేమిస్తే దేవదూతలు దేవదూతలు పరిశుద్ధమైన జీవితాన్ని ప్రేమించి ఇష్టపడిన వారి దగ్గరికి వచ్చారే తప్ప అందరి దగ్గరికి రాలేదండి. ఇక్కడ ఎందుకు వచ్చారంటే వాళ్ళు కొందరు గొర్రెల కాపర్లు పరిశుద్ధతను ప్రేమించారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా. మొదటి మాట, ఎందుకు వారిని దేవుని దూత దర్శించాడు? Why only why only shepherds? కేవలం గొర్రెల కాపర్లనే దేవుని దూత ఎందుకు దర్శించాడంటే వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు, గొర్రెల కాపర్లే. వాళ్ళ వృత్తి ధర్మంలో వాళ్ళు జీవిస్తున్నప్పటికీ పరిశుద్ధంగా జీవిస్తున్నారు. నీ యొక్క జాబ్లో, నీ యొక్క బిజినెస్లో, నువ్వు వెళుతున్నటువంటి స్థలాల్లో ఎంత పరిశుద్ధంగా జీవిస్తుంటున్నావు? రెండవదిగా బైబిల్లో చూస్తే లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
చాలు. ఏ సమయంలో దేవుని దూత వచ్చాడు? బైబిల్లో వ్రాయబడింది, కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను ఏం చేస్తున్నారు?
కాచుకొనుచుండగా
కాచుకొనుచుండగా. వాళ్ళు రాత్రి అయింది కదా, గొర్రెలు పడుకుంటాయి, గొర్రెలను ఇక్కడ ఉంచేసాం, మనం కూడా నిద్రపోతాం అనడం లేదండి. రాత్రి అయితే కాపరి నిద్రపోవాలి అని మనకు అనిపిస్తుంది. రాత్రి సమయం నిద్రపోయేటువంటి సమయం, రాత్రి సమయం రెస్ట్ తీసుకోవాలి. ఎందుకు? ఉదయాన్నే మళ్ళీ గొర్రెలు తీసుకొని వాళ్ళు ఎక్కడికో తీసుకొని వెళ్ళాలి, ఎక్కడికో నీళ్ళు ఉన్న దగ్గరికి తీసుకు వెళ్ళాలి, లేకపోతే ఆ యొక్క ఆహారం దొరికే స్థలం, గడ్డి దొరికే స్థలానికి తీసుకొని వెళ్ళాలి. ఉదయం అంతా మళ్ళీ తిరగాలి తిరగాలి తిరగాలి. కాబట్టి రాత్రి వాళ్ళు ఏం చేయాలి తెలుసా? నిద్రపోవాలి. కానీ ఈ కాపర్లు ఎలాంటి వాళ్ళు తెలుసా? రాత్రి అయింది కదా, ఉదయం అంతా అలసిపోయాము అనే రాత్రి నిద్రపోయేటువంటి కాపర్లు కాదు. బైబిల్ చెప్తుంది తమ మందను కాచుకొనుచుండగా. రాత్రి సమయం ఎలాంటి సమయం అంటే ఉదయ సమయం కంటే రాత్రి సమయం చాలా dangerous time for a sheep. గొర్రెలకు చాలా ప్రమాదకరమైన సమయం రాత్రి సమయం. ఎందుకంటే రాత్రే రాత్రే దొంగలు వచ్చి ఆ మందలోంచి గొర్రెలను ఎత్తుకొని పోతారు. రాత్రే ఈ చిరుతపులులు లేకపోతే వేటాడే జంతువులు గొర్రెల మంద పైన దాడి చేస్తాయి. రాత్రి సమయం అవి అవి అపహరించబడేటువంటి సమయం. ఆ సమయంలో వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? కాచుకొని ఉన్నారు, మేలుకొని ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు వీరిని గురించి ఇంకొక భాగాన్ని మీకు చూపిస్తాను. ఏంటి అంటే రాత్రి అంటే ఏంటి తెలుసా? బైబిల్ ప్రకారం చీకటి అనేటువంటిది సాతానుకు సంబంధించిన సమయం. అది రాత్రిలోనే ఎక్కువగా ఎక్కువగా ఈ మంత్ర ప్రయోగాలు చేసేవారు మంత్ర ప్రయోగాలు చేస్తారు. రాత్రి కాలంలోనే దొంగతనాలు చేసేవాళ్ళు దొంగతనాలు చేస్తారు. రాత్రిలోనే పాపపు జీవితాల్లో జీవించే వాళ్ళు, నైట్ క్లబ్స్ పేరు కూడా అదే ఉంటుంది. రాత్రి అంటే పాపానికి పాపానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మనం చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మరి ఈ రాత్రి కాలంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కాచుకుంటున్నారు. అంటే రాత్రి అంటే ఏంటి తెలుసా? క్రైస్తవ జీవితంలో లేదా బైబిల్ ప్రకారం ఆత్మీయంగా అది మంచి కాలం కాదు, చెడ్డ కాలం అది. అంటే సాతాను యొక్క కాలం. ఈ కాలం అంతా ఏంటి తెలుసా? మనం జీవించే కాలం. బైబిల్ చెప్తుంది దినములు చెడ్డవి గనుక. దినాలు ఏమంట?
పెళ్లి చూసుకునేటువంటి వారు, పెళ్లి చేసుకునేటువంటి వారు, క్రైస్తవులు ఎప్పటికీ కూడా అది మంచి రోజా చెడ్డ రోజా, లేకపోతే ఆ రోజులో మనం ఇది చేయొచ్చా చేయకూడదా, అస్సలు చేయొద్దండి. ఎందుకంటే నీ దేవుడు దినానికి అధిపతి. బైబిల్లో వ్రాయబడింది, ఆరు దినాలు దేవుడు కలుగజేశాడు, ఆరు దినాలు మంచి దినాలుగా చూశాడు, ఏడవ దినాన ఆయన విశ్రమించాడు, ఏడవ దినాన ఆయన పరిశుద్ధపరిచాడు. దేవుని బిడలారా, అన్ని దినాలు మనకు మంచివే. ఇది ఇది వేరొకరు వేరొక విశ్వాసంలో ఉండవచ్చు, ఇది మంచి కాలం చెడ్డ కాలం. దేవుడు నీతో ఉంటే బైబిల్ చెప్తుంది, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు, ఏ శిక్షా విధి లేదు. నీకు అమావాస్య కాదు, పున్నమి కాదు, లేకపోతే లేకపోతే నిన్నటి దినాన నిన్నటి దినాన చాలా లాంగెస్ట్ నైట్ అని చెప్తారు. మరి కడపలో అంత నైట్ ఏమన్నా కనపడలే. చాలామంది ఏమని చెప్పారంటే నిన్నటి దినాన పదహారు గంటలు పద్దెనిమిది గంటలు రాత్రి ఉంటుందన్నారు. మామూలుగా నేను ఆరు గంటలకు చూస్తే ఆరు గంటలు కూడా చీకటి పడలే. దాన్ని బట్టి కొంతమంది ఏమని ప్రిడిక్షన్స్ ఇచ్చారు తెలుసా? ఏదో జరుగుతుంది, చీకటి ఎక్కువగా ఉంటుంది కాబట్టి జరుగుతుంది. ఏం జరగలేదు, nothing has happened as far as I I know. నాకు తెలిసినంత వరకు నేను నైట్ కూడా చూశాను, ఏమన్నా జరిగిందా? ఏం జరగలేదు. దేవుని బిడలారా, సాతాను అంత ఫూల్ కాదు, అంత ఫూల్ కాదు. సాతాను సమయం ఒకటి ఉంటుంది, ఆ సమయంలో సాతాను దాడి చేస్తాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అమ్మో రాత్రి దొంగలు వస్తారు, క్రూర జంతువులు వస్తాయి అని తమ మందను కాచుకుంటున్నారు. దేవుని బిడలారా, ఇక్కడ ఉండేటువంటి మన ఒక్కొక్కరి దేవుడు మాట్లాడుతుంటాడు. దినాలు చెడ్డవి గనుక మన కుటుంబాలను మనం కాపాడుకోవాలి, మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకోవాలి, కాచుకోవాలి, కాచుకోవాలి. కొన్ని సందర్భాల్లో కొంతమందికి మధ్యరాత్రి మెలకువ వస్తుంది. మెలకువ ఎందుకు వస్తుంది? దేవుడు ఏదో నిన్ను తట్టి లేపుతున్నాడు ప్రార్థించమని. దేవుడు తట్టి లేపుతుంటాడు, నువ్వు ప్రార్థించు, something is going to happen, ఏదో జరగబోతుందేమో, be careful and prepare yourself. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకో. దేవుడు కల ద్వారా కొన్ని సందర్భాల్లో మాట్లాడతాడు. కొన్ని సందర్భాల్లో రిపీట్గా కల వస్తే బీ కేర్ఫుల్. ఆ కల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి మనం ప్రార్థించాలి. ఒకవేళ కల అర్థం కాలేదా ఫోన్ చేయండి, నన్ను అడగండి ప్రార్థన పూర్వకంగా, ఆ కలభావం ఏంటో నేను చెప్తాను. అంతేగాని don't ignore. దినాలు చెడ్డవి గనుక మనం కాచుకోవాలి. అవిశ్వాసి కంటే, తాగుబోతు కంటే, తిరుగుబోతు కంటే చెడ్డ వ్యక్తి దేవుని దృష్టిలో ఎవరు తెలుసా? చెడ్డ వ్యక్తి ఎవరు తెలుసా? విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడే అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉంటాడు. అంటే నా కుటుంబాన్ని నేను పట్టించుకోలేదనుకో, నా కుటుంబాన్ని విషయం నేను జాగ్రత్త వహించలేదనుకో, నా కుటుంబాన్ని నేను కాచుకోలేదనుకో, లేకపోతే నా ఆత్మీయ జీవితాన్ని నా కుటుంబ జీవితాన్ని నేను కాచుకోలేదనుకో, దేవుని దృష్టిలో అవిశ్వాసి కంటే చెడ్డవాని నేను. అంటే నేను నా నాకు అప్పగించబడినటువంటి నా యొక్క కుటుంబాన్ని, నాకు అప్పగించబడినటువంటి ఉద్యోగాన్ని, నాకు అప్పగించబడిన పరిచర్యను, నాకు అప్పగించబడిన బాధ్యతను, నాకు అప్పగించబడిన సేవా ధర్మాన్ని నేను కాచుకొనకపోతే, నేను సంరక్షించుకొనకపోతే, బైబిల్లో వ్రాయబడింది, అవిశ్వాసి కంటే చెడ్డవాణ్ణి నేను, అవిశ్వాసి కంటే చెడ్డవాణ్ణి. దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుని దూత వచ్చాడు తెలుసా? పగులంతా తిరిగి తిరిగాము కదా, రాత్రి నిద్రపోదాం, ఆ బ్యాచ్ కదా ఇది, సంరక్షించుకొని కాచుకునేటువంటి బ్యాచ్. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీవు నీ కుటుంబాన్ని ఎంతగా అంటే everybody planning for a Christmas, మంచిది చెయ్యాలి. దేవుడు మన కోసం మానవుడుగా జన్మించాడు, it's a jubilee, ఇది వేడుక, మనం ఆనందించాలి, సంతోషించాలి. కానీ నీ కుటుంబాన్ని కాచుకో, నీ కుటుంబాన్ని కాచుకో, నీ కుటుంబం విషయంలో జాగ్రత్త వహించు. నీ యొక్క నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని జడ్జి చేసేది దేవుడు ఎక్కడ తెలుసా? ఎంతగా నీ కుటుంబం దగ్గర సక్సెస్ఫుల్గా నువ్వు ఉన్నావు, ఎంతగా నీ కుటుంబం దగ్గర. దేవుడు అంటాడు, అవిశ్వాసి కన్నా విశ్వాసి చెడ్డగా కనపడతాడంట. అంటే బాప్తీసం పొంది ప్రభు దగ్గరకు వచ్చి బలలో పాలు పంపులు పొంది నా కుటుంబాన్ని నేను పట్టించుకోకపోతే, నాకు అప్పగించబడిన ఒక గుంపుని నేను పట్టించుకోనకపోతే, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నేను అవిశ్వాసి కంటే చెడ్డవాణ్ణి, చెడ్డవాణ్ణి నేను. అందుకే వీళ్ళకు ఒక చిన్న గుంపు ఉంది, కొద్ది మందే ఉన్నారు. కొందరి దగ్గరికి దేవుని దూత వచ్చారు. ఎందుకు తెలుసా? ఒకవేళ మిగిలిన వాళ్ళు they are not careful ఏమో. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. ఒకటి, నీవు పరిశుద్ధంగా ఉంటే you can expect God's interference in your life. రెండవదిగా, ఎంతగా నీ కుటుంబం విషయంలో నీకు అప్పగించబడినది, నీకు అప్పగించ వీళ్ళకి అప్పగించబడిన మంద దగ్గర వీళ్ళు చాలా జాగ్రత్తగా రాత్రిలో కాచుకుంటున్నారు. నీకు అప్పగించబడిన దాన్ని ఎంతగా నువ్వు కాచుకుంటున్నావు? మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే దేవుని దూత వారి దగ్గరకు వచ్చి ప్రపంచానికి అవసరమైన ఒక శుభవార్తను ఈ కొద్ది మందికి ఎందుకు అప్పగించాడు తెలుసా? తెలియజేశాడు తెలుసా? They are very sincere with their group. వాళ్ళ గుంపు దగ్గర సాక్ష్యం కలిగి ఉన్నారు, కాపాడుకుంటున్నారు, భద్రం చేసుకుంటున్నారు, కాచుకుంటున్నారు. ఈరోజు మన జీవితాలు అదే ఉండాలి. మన కుటుంబం కోసం మనం ప్రార్థించాలి. దేవా, నా కుటుంబం ఎక్కడ చెడిపోతుందో, నా పిల్లలు ఎక్కడ చెడిపోతారో, నేను ఎక్కడ చెడిపోతానో, దేవా సహాయం చేయి, భద్రం చేసుకోవాలి. బైక్లో వెళ్తున్నప్పుడు హెల్మెట్ అవసరం, బైక్లో వెళుతున్నప్పుడు బ్రేకులు అవసరం. ఆత్మీయ జీవితాన్ని, కుటుంబాన్ని నడిపించుకుంటున్నప్పుడు ఎంత జాగ్రత్తలు మనం తీసుకుంటున్నాం, ఆ జాగ్రత్తలు ఏమైనా మనం కలిగి ఉన్నామా లేదా పరీక్షించుకుందాం. ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకొనకపోతే ఎవడు కాపాడడు, ఎవడు కాపాడు. It is your responsible and it is my responsibility. దేవుని బిడ్డలు, అందుకే దేవుని దూత, దేవుని సమాచారం, దేవుని యొక్క మహిమ వారి చుట్టూ ఎందుకు ప్రకాశించిందంటే వారు కాచుకునేటువంటి వారు. మూడవదిగా వాళ్ళలో ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? లూకా సువార్త రెండవ అధ్యాయం పదహైదవ వచనం,
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా,
ఎనిమిదవ వచనం. దేవుని దూత ఎప్పుడు మాట్లాడాడు వాళ్ళతో? ఎనిమిదవ వచనం ప్రకారం రాత్రి వేళ.
రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా దేవుని దూత మాట్లాడాడు. ఇప్పుడు పదైదవ వచనంలో దేవదూతలు పాటలు పాడి దేవుని దూతలు దేవుని దూతలు పరలోకానికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేశారు తెలుసా? అరే దేవుడు మనకు చెప్పాడురా, క్రిస్మస్ డైలాగ్ నాటకాల్లో చూస్తుంటాం కదా, దేవుని దూత మనకు చెప్పాడు కాబట్టి ఉదయం అయిన తర్వాత పోదామనుకున్నారా? బైబిల్లో చూడండి, పరలోకమునకు వెళ్ళిన తర్వాత దేవుని దూతలు పాటలు పాడారు. దేవుని బిడ్డలారా, ఎవరి జీవితాల్లో విధేయత ఉంటుందో వారే దేవునికి చాలా ప్రియమైనటువంటి వాళ్ళండి. బైబిల్లో ఎవరినైనా మీరు చూడండి, గొర్రెల కాపర్లే కాదు, మరియతో దేవుడు అంటాడు, మరియా పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, నీకు కుమారుడు జన్మిస్తాడు అంటే ఆమె విధేయత చూపించిందండి. ఎస్, ప్రభుదాసురాలు, నాకు అదే రకంగా జరుగునుగాక. జకరియా నీకు కుమారుడు కనపడతాడంటే అనుమానించాడు, కానీ ఎలిజబెత్ మాత్రం నమ్మిందండి. అంటే బైబిల్లో ఉండేటువంటి గొర్రెల కాపర్లు విధేయతే, మరియ విధేయతే, జకరియా ఎలిజబెత్తులు విధేయతే, విధేయతలోనే ఉంది. ఇంకొక మాటలో చెప్పాలంటే విధేయతే మన ప్రామాణికం. నిన్నటి దినాన నేను ఉదయకాలం జూమ్లో వాక్యం చెప్తూ ఇదే మాట చెప్పాను. కొరింథీ పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో విధేయతే మన ప్రాధాన్యత, విధేయతే మన ప్రాముఖ్యత, విధేయతే మన ప్రామాణికం. మనల్ని దేవుడు మెషర్ చేయాలంటే ఎక్కడ మెషర్ చేస్తాడు తెలుసా? ఎంతగా విధేయత చూపించాం దేవుని దగ్గరికి. దేవుని దగ్గరకు వచ్చే విషయంలో how sincere and how obedient and how implicitly we are showing obedience. మారు మాట్లాడనటువంటి విధేయత ఎంతగా మనం చూపిస్తుంటున్నాం. మనల్ని మనం పరీక్షించుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇప్పుడు మలాకీ గ్రంథం నుంచి మత్తయి సువార్తకు మధ్య నాలుగు వందల సంవత్సరాల సైలెంట్ పీరియడ్స్. దేవుడు ఎవరితో మాట్లాడలా, ఎవరితో మాట్లాడలా. ఎందుకు ఈ గొర్రెల కాపర్లకు చెప్పాడు తెలుసా? ఈ గొర్రెల కాపర్లకు ఒక లక్షణం అండి, ఏంటంటే ఈరోజు ఇక్కడ గొర్రెల కా గొర్రెలను మేపుతారు, నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తారు, అక్కడ గొర్రెలు మేపుతారు, తర్వాత ఇంకొక ప్లేస్కి వెళ్తారు. They will be a nomadic people. వాళ్ళు సంచార జీవులు, ఒక స్థలంలో ఉండే వాళ్ళు కాదు, వాళ్ళు ఒకే ప్రాంతానికి పరిమితమైనటువంటి వాళ్ళు కాదు. అందుకే దేవుడు వీరిని ఏర్పరచుకున్నాడండి. మరియ యోసేపులు ఆ వాళ్ళ బంధువులు చెప్తారు, లేకపోతే ఆ యొక్క సత్రంలో ఉండే వారికి తెలుస్తుంది. కానీ వీళ్ళెవరు తెలుసా? అందరికీ మన భాషలో చెప్తాను, టామ్ టామ్ చేసేవాళ్ళు వీళ్ళు, అందరికీ చెప్పేవారు. బైబిల్లో వ్రాయబడింది, మాటలు ప్రచురం చేసిరి. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని బిడ్డవైతే నీ జీవితంలో ఈ లక్షణం ఉండాలి. వాతావరణాన్ని గురించి ప్రచురం చేస్తావు, వాళ్ళ పెళ్లి జరుగుతుందని ప్రచురం చేస్తావు, లేకపోతే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారని ప్రచురం చేస్తావు, వాళ్ళ ఇంట్లో జరగకూడదు జరిగిందని ప్రచురం చేస్తావు, అన్ని దాంట్లో ఇన్వాల్వ్ అవుతాం. కానీ దేవుని దగ్గరకు వస్తున్నాక మన నోరు చాలా డీసెంట్గా జిప్పేసేసుకుంటాం, వద్దులే నేను చెప్పను. క్రిస్మస్ సీజన్ అనేటువంటిది ఏంటి తెలుసా? This is the time where we can preach the gospel.
దేవుని గురించి మనం ప్రచురించాలి, దేవుని గురించి మనం ప్రకటించాలి, దేవుని గురించి. ఎందుకంటే మనం వెల్ ఎవ్వరు పెట్టని స్థలాల్లో మనం ఎన్నుకున్న ఒకటే ఒక కారణం, వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు? వాళ్ళు చర్చికి రావడంలా, వాళ్ళ దగ్గరికి మనం వెళ్దాం, ప్రచురము చేయాలి. వీళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు, వాళ్ళు అక్కడంతా కూడా దేవుని గురించి చెప్పారు. దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. నీకు నాకు దేవుడు భూలోకంలో ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఏంటి తెలుసా? దేవదూతలకు లేని ఒక అవకాశం, దేవుని గురించి చెప్పే అవకాశం, దేవుని దగ్గరికి నడిపించే అవకాశం. దేవుని బిడ్డలారా, అందుకే మరియ యోసేపులు మరియ యోసేపులు యేసు ప్రభు జన్మించినప్పుడు సత్రములో స్థలము లేకుండా ఉన్నారు. కానీ జ్ఞానులు వచ్చేయడానికి ఎక్కడున్నారు తెలుసా? వాళ్ళు ఇంట్లో ఉన్నారు. ఇంటిలోనికి వెళ్ళి తల్లి అయిన మరియను శిశువును చూచి ఇంట్లోకి వెళ్ళారు. ఎందుకు తెలుసా? అందరూ పోయి చెప్తే, వీళ్ళందరూ పోయి చెప్తే అందరి ద్వారా వచ్చి చూసిన తర్వాత అందరూ అనుకున్నారు, దేవదూతలు చెప్పిన వ్యక్తి ఇంత తక్కువ స్థలంలో ఉండకూడదు. ఒకవేళ కొంతమంది ఏమైనా డొనేషన్ ఇచ్చారేమో ఆ ఇంట్లో ఉండడానికి, డబ్బు ఇచ్చారేమో. దేవుని బిడ్డలారా, ప్రచురం చేశారు వీళ్ళు. వాళ్ళకు తెలిసిన దాన్ని గురించి చెప్పారు. బైబిల్లో రాయబడింది చూడండి, శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలు. తన తమకేం తెలుసు అదే చెప్పారండి. కొంతమంది ఏమంటారు తెలుసా, ఒకవేళ మేము చెప్తే వాళ్ళు బైబిల్లో మమ్మల్ని ప్రశ్నలు అడిగితే, నాకునింది చాలా కాలం ఎవరికి చెప్పకుండా వాక్యం, ఎందుకంటే ఒకవేళ బైబిల్ చెప్పిన అనుకో, వాళ్ళు నీ బైబిల్ ఇట్లుంది అని అడుగుతారేమో, అట్లుందని, ఎక్కడ తలకాయ నొప్పి, ఎందుకు ఊరికే తలకాయ నొప్పి తెచ్చుకోవడం, అందుకే గమ్మునుంటే మేలు. వారు తమతో చెప్పబడిన మాటలు ప్రచురం, ఎక్కువ ఏం చెప్పలేదు వాళ్ళు. దేవుని కోసం నువ్వు నిలబడితే దేవుడే నీ నోట తన మాటలు ఉంచుతాడండి. ఈరోజు మనం కూడా గొర్రెల కాపర్లుగా మారదాం. దేవుని కొరకు మనం జీవిద్దాం. దేవుని నామాన్ని మనం మహిమపరుస్తాం. అందరం తలలు ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. ఈరోజు తండ్రి నీ వాక్యం ద్వారా మా ఒక్కొక్కరితో మాట్లాడి ఉండగా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. ఎంతైనా నమ్మదగిన దేవా, కృప చూపుతున్నటువంటి తండ్రి, సత్యవంతుడమైనటువంటి దేవా, సర్వాధికారి, ఎందుకు గొర్రెల కాపర్లతో మీరు మాట్లాడారో, మీ దూతతో సువర్తమానం తెలిపారో, ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన సువర్తమానం ఎందుకు గొర్రెల కాపర్లకే చెప్పారు? ఇది నాన్న మాతో మీరు స్పష్టంగా మాట్లాడినందుకు వందనాలు. యేసయ్యా, మేము కూడా గొర్రెల కాపర్లాగా జీవించాలి అని మీరు మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించి దేవుని దూతలు వారితో మాట్లాడి పాటలు పాడే ఆ యొక్క ధన్యత కలిగినటువంటి పరిశుద్ధులుగా వాళ్ళు ఉన్నారు నాయన. మేము కూడా అలాంటి పరిశుద్ధులముగా ఉందుముగాక, అలాంటి పరిశుద్ధమైన వ్యక్తులుగా మేము ఉందుముగాక, పరిశుద్ధతను ప్రేమించుదుముగాక.
తండ్రి, మా కుటుంబాలను, మా యొక్క మా యొక్క ఆత్మీయ జీవితాన్ని, మాకు అప్పగించబడిన పరిచర్యను కాచుకునే కృప మా ఒక్కొక్కరికి కలుగునుగాక. దేవా, మా జీవితాల్లో ఎప్పటికీ నీకు విధేయత చూపేవారంగా, డిలేడ్ ఒబీడియన్స్ కాకుండా ఇమ్మీడియట్ ఒబీడియన్స్, తను ఆలస్యం చేసేటువంటి విధేయత కాదు నాయన, తర్వాత విధేయత చూపుతానులే అనేటువంటి వారంగా కాకుండా విధేయత చూపే కృప మా ఒక్కొక్కరికి దయచేయండి, మా ఒక్కొక్కరికి దయచేయండి నాయన. మా జీవితాలు ఎల్లప్పుడూ నిన్ను గురించి ప్రచురించాలి ప్రభా. తని మా నోరు నీ కొరకు వాడబడాలి ప్రభా, మా డబ్బు నీ కొరకు వాడబడాలి, మా యొక్క శరీరం నీ కొరకు వాడబడాలి నాయన. మీరే కృప చూపి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చ్కి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.